నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నెల 20వ తేదీ నాటికి 100 రోజులు పూర్తవుతుంది. మరి Telugu Desam party, Janasena party, BJP విజయానికి కృషి చేసిన నాయకులకు పదవుల కేటాయింపు అంటే నామినేటెడ్ పదవుల కేటాయింపులో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకత్వం అంతా కూడా ఏకాభిప్రాయానికి వచ్చి ఈరోజు అంటే కొద్దిసేపటి క్రితమే 20 మంది నామినేటెడ్ లిస్ట్ని, ఫస్ట్ లిస్ట్ని రిలీజ్ చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ పదవుల పందారు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎవరికి పదవులు వస్తాయి అనే దాని మీదే మన నాయకులందరూ చాలా 1000 కళ్ళతో ఎదురు చూశారు. మరి ఎట్టకేలకు ఈవేళ తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఒక నిర్ణయానికి వచ్చి ఆయా పార్టీలో ఎవరు ఉండాలి అంటే జిల్లాల్లో కానీ నియోజకవర్గాల్లో కానీ బూత్ లెవెల్లో క్లస్టర్ ఇన్ఛార్జీలుగా పనిచేసిన వారికి కూడా కార్పొరేషన్లో కొంతమంది సీనియర్స్కి చైర్మన్లకు ఇచ్చారు, కొంతమందికి కార్పొరేషన్లో డైరెక్టర్లుగా కూడా ఇచ్చారు. డైరెక్టర్ లిస్ట్ కూడా మరి ఈరోజు రాత్రికి రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇదంతా ఇప్పుడు నేను చెప్పబోయేది నామినేటెడ్ పోస్టుల 20 కార్పొరేషన్ చైర్మన్స్కి సంబంధించి జాబితా ఇది. మరి జాబితాలో దాదాపుగా అన్ని సామాజిక వర్గాలకు, మరి ముఖ్యంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకి అత్యంత పెద్దపీట వేశారు. మరి ఈ పేర్లు మరి ఎప్పటి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తుంది పదవి, చైర్మన్ పదవి వస్తుందా రావట్లేదా, ఎవరికి దక్కుతుంది పదవి అనే దాని మీద సందిగ్ధులు ఉన్న నాయకులకి ఎట్టకేలకు ప్రభుత్వం తొలి విడత లిస్టు ఈరోజు ప్రకటించారు. ఈ తొలి విడత లిస్టులో మరి తెలుగుదేశం పార్టీకి 16 మంది, జనసేన పార్టీకి 3, బీజేపీకి 1, టోటల్గా 20 చైర్మన్ పదవులు. 20లో 16 టీడీపీ, 3 జనసేన పార్టీ, 1 బీజేపీకి. మరి ఏ ఏ జిల్లాలు, ఎవరెవరు, ఏ ఏ పార్టీ అనే దాని మీద ఇప్పుడు నా దగ్గర mtv కి దగ్గర జాబితా ఉంది. ఆ జాబితాలో ఎవరెవరు ఉన్నారు దాని మీద మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అబ్దుల్ అజీజ్ గారు, తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా చాప్ చైర్మన్గా అనిమిని రవినాయుడు గారు, టీడీపీ. గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా బత్తుల తాతాబాబు, టీడీపీ. అదేవిధంగా ఏపీ ట్రైకార్ చైర్మన్గా బొరగం శ్రీనివాసులు గారు. ట్రైకార్ చైర్మన్గా అంటే బొరగం శ్రీనివాస్ గారు అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పోలవరం నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. 2014 నుంచి 19 వరకు ఉన్నారు. 19 నుండి 2024 వరకు కూడా ఇన్ఛార్జిగా కొనసాగారు. టీడీపీ ఆస్పిరెంట్గా టికెట్ వస్తుందని ఆశించారు, కానీ పోలవరంలో టికెట్ దక్కలేదు. తెలుగుదేశం పార్టీకి నిబద్ధతతో పనిచేశారు. ఆ నిబద్ధతను గుర్తించే తెలుగుదేశం పార్టీ అధినేత మరి చంద్రబాబు గారు మరి బొరగం శ్రీనివాసులు గారికి ఏపీ ట్రైకార్ చైర్మన్గా పదవి కేటాయించారు. అదేవిధంగా ఏపీ మారిటోరియం బోర్డు చైర్మన్గా దామచర్ల సత్య టీడీపీ, ప్రకాశం జిల్లా ఒంగోలు. మరి అదేవిధంగా సీడాప్ చైర్మన్గా దీపక్ రెడ్డి టీడీపీ, కర్నూలు డిస్టిక్. అదేవిధంగా మార్కోఫెడ్ చైర్మన్గా Karrothu Bangaraju TDP. Seeds development corporation చైర్మన్గా మన్నే సుబ్బారెడ్డి టీడీపీ. ఏపీఐఐసి చైర్మన్గా మంతెన రామరాజు గారు టీడీపీ. పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్గా నందం అబద్దయ్య టీడీపీ. అదేవిధంగా ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నూకసాని బాలాజీ గారు టీడీపీ. ఏపీ ఆర్టీసీ చైర్మన్గా కొనకళ్ళ నారాయణ గారు, వైస్ చైర్మన్గా మునిరత్నం గారు తెలుగుదేశం పార్టీ. ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కంటే కొనకళ్ళ నారాయణ గారు అంటే బందర్ మాజీ పార్లమెంటు సభ్యులు, సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీలో ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్న బీసీ నాయకులు. అదేవిధంగా పట్టణాభివృద్ధి మౌలిక సదుపాయాలు కార్పొరేషన్ చైర్మన్గా పీలా గోవింద సత్యనారాయణ గారు టీడీపీ. లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్గా పిల్లి మాణిక్యారావు గారు తెలుగుదేశం పార్టీ. అంటే ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉంటూ మరి టీడీపీలో చాలా కీలకమైన నాయకుడిగా ఉన్నారు పిల్లి మాణిక్యారావు గారు. ఆయన లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్గా తెలుగుదేశం ప్రభుత్వం నియమించింది. వినియోగదారుల రక్షణ కౌన్సిల్ చైర్మన్గా పీతల సుజాత గారు తెలుగుదేశం పార్టీ. మరి మాజీ మంత్రి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకసారి ఆచంట, రెండోసారి చింతలపూడి నుండి పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. 2014 నుంచి 19 వరకు మరి 3 సంవత్సరాల పాటు దాదాపుగా మంత్రిగా కూడా పనిచేశారు పీతల సుజాత గారు. మరి తెలుగుదేశం పార్టీకి చాలా లాయల్ పర్సన్. ఎన్నో ఏళ్ళుగా పార్టీలో జాయిన్ అయిన నుండి కూడా టీడీపీకి అంకిత భావంతో చంద్రబాబు నాయుడు గారి యొక్క అత్యంత సన్నిహితురాలుగా మరి చంద్రబాబు నాయుడు గారికి ఆ పార్టీలో కీలకమైన మహిళా నాయకురాల్లో పీతల సుజాత గారు కూడా ఒకరు. మరి కొన్ని సందర్భాల్లో సీట్ ఆస్పిరెంట్గా ఉన్నప్పటికీ కూడా ఎమ్మెల్యే సీటు ఆశించినా రాని పక్షంలో ఎక్కడ కూడా పార్టీకి వ్యతిరేకంగా కానీ ఎక్కడ పనిచేసిన పరిస్థితి లేకుండా పార్టీ కోసం నిబద్ధతతో పనిచేసిన మహిళా నాయకురాలు మాజీ మంత్రి పీతల సుజాత గారు. మరి ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పీతల సుజాత గారు అంటే ఒక మంచి కమిట్మెంట్ లీడర్ అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్తుంటారు. అదేవిధంగా పార్టీ కోసం పనిచేస్తారు, పార్టీని నమ్ముకుని ఉంటారు, పదవి వచ్చినా రాకపోయినా పార్టీతోనే ప్రయాణం చేస్తారు. మరి అలాంటి మాజీ మంత్రి పీతల సుజాత గారికి వినియోగదారుల రక్షణ కౌన్సిల్ చైర్మన్గా తెలుగుదేశం ప్రభుత్వం నియమించింది. ఏపీటీపీసీ చైర్మన్గా వజ్జా బాబురావు టీడీపీ, ఏపీఎంఎస్ఎంఈ డిసి చైర్మన్గా తమ్మిరెడ్డి శివశంకర్ జనసేన పార్టీ. మరి జనసేన పార్టీలో చాలా కీలకమైన నాయకుడు, అధికార ప్రతినిధిగా ఉంటారు. జనసేనలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీ తరఫున ఆ పార్టీ యొక్క వాణిని మీడియా ద్వారా కానీ అటు ప్రజలకి ఏ ఏ వేదికల మీద వినిపించాలో వినిపిస్తారు ఈ శివశంకర్ గారు, జనసేన పార్టీ. అదేవిధంగా పౌర సరఫరాల కార్పొరేషన్ చైర్మన్గా తోట మెహర్ సీతారామ సుధీర్ గారు, జనసేన పార్టీ. ఏపీ టిడ్కో చైర్మన్గా వేములపాటి అజయ్ కుమార్ గారు, జనసేన. 20 సూత్రాల కమిటీ చైర్మన్గా లంకా దినకర్ గారు, బీజేపీ. మరి లంకా దినకర్ గారు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఆ తర్వాత బీజేపీలోకి వచ్చారు. మరి బీజేపీలో కూడా చాలా కీలకంగా అధికార పార్టీలో తన వాణిని వినిపిస్తుంటారు. ఇప్పుడు కూడా లంకా దినకర్ గారు బీజేపీ పార్టీలో ఉన్నారు ఇప్పుడు. మరి వారికి 20 సంవత్సరాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకర్ గారిని ప్రభుత్వం నియమించింది. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 20 సంవత్సరాల అమలు కమిటీ చైర్మన్గా డాక్టర్ తులసిరెడ్డి గారు, మరి ఆయన ఆ పదవిని పోషించారు. ఇది క్యాబినెట్ ర్యాంకు. మరి ఇప్పుడు ఈ చైర్మన్స్ అందరూ కూడా దాదాపుగా అందరికీ క్యాబినెట్ ర్యాంకే. మరి గతంలో మరి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ క్యాబినెట్ ర్యాంకులో ఉన్న చైర్మన్స్కి మరి వాహన సదుపాయం, మరి అలవెన్స్లు, సిబ్బంది నియామకం కూడా గతంలో చేశారు. కొంతమందికి, మిగిలిన వాళ్ళకి కూడా చేయాలి. మరి ఈసారి ఈ చైర్మన్లందరూ కూడా ఎలాంటి ప్రోటోకాల్ ఉండబోతుంది, ఎలాగ ఏ విధంగా ఉంటుంది అనేది మరి తెలుగుదేశం ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటో చూడాలి. ఏది ఏమైనా మరి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నా 20 మందికి ప్రస్తుత ఫస్ట్ లిస్ట్లో నామినేట్ పదవులు కేటాయించారు. అన్ని వర్గాలకి, అన్ని జిల్లాలకి, అదేవిధంగా క్రింది స్థాయి నుంచి కష్టపడిన కార్యకర్తలు కూడా దీంట్లో ప్రయారిటీ ఇచ్చారు. మరి రెండో జాబితా కూడా అతి త్వరలో రాబోతుంది. ప్రస్తుతం డైరెక్టర్ల జాబితా ఆల్రెడీ నైట్ వచ్చేస్తుంది. చైర్మన్ జాబితా కూడా మరి ఇంకా జిల్లాలకు సంబంధించి అర్బన్ అథారిటీస్ ఉన్నాయి జిల్లాల్లో, ఇంకా కీలకమైన పోస్టులు ఉన్నాయి, వాటికి కూడా త్వరలో అంటే 2 రోజుల్లోనే ఆ జాబితా కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. రిలీజ్ అయిన తర్వాత ఎవరెవరికి ఏ పదవులు వచ్చినాయి, ఎవరెవరికి ఏ పదవులు రాలేదు, రాని వాళ్ళ పరిస్థితి ఏంటి, వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు, రాని వాళ్ళు మన అసంతృప్తిలో ఉండే అవకాశం ఉందా, లేదంటే పార్టీ నిర్ణయాలకి కట్టుబడి పనిచేస్తారా, ఏం జరుగుతుందనేది చూడాలి. ఏదేమైనా ఈరోజు ఈ పదవులు పొందిన నాయకులకి ఒక పండగ వాతావరణం అని మాత్రం చెప్పాలి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.